Hi friends, welcome back to our channel Telugu ammi Rani. మీరందరూ ఎలా ఉన్నారు? నాకైతే కమెంట్ సెక్షన్ చెప్పేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకొక బ్లాగ్తో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే మీకు నచ్చితే వీడియోస్ అన్నీ చూసి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఆప్షన్ క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దట్టు నా వీడియోస్ మీరందరూ మిస్ అవ్వకుండా చూసేయచ్చు. ఇదైతే వెన్స్డే రోజు వ్లాగ్ అనమాట. ఎర్లీ మార్నింగ్ మా అబ్బాయి స్కూల్ టైం అయిపోయింది, రెడీ అయ్యి అప్పుడే వెళ్తున్నాడు అనమాట. మా చిన్నోడు ఇంకా లేవలేదు. వీడియో తీస్తుంటే వాడికి అర్థమై కాళ్ళు కదుపుతున్నాడు అనమాట. సెవెన్ థర్టీ అయింది టైము, ఎగ్జాక్ట్గా క్వార్టర్ టు ఎయిట్ అయిందనమాట. అప్పటికే ఎండ రేంజ్లో వస్తుందన్నమాట. మాకైతే మామూలుగా లేదు. ఇంకా వ్యూ అయితే చాలా బాగుండింది, పొద్దున పూటే బాగుంటుంది. ఇంకా నైన్కి అలా అయితే ఎండ పేలిపోతూ ఉంటుంది అనమాట. మా వాడికి ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి, ఫస్ట్ క్లాస్ ఫైనల్ ఎగ్జామ్స్ అనమాట. సో ఇంకా వాడు ఆబ్సెంట్ పెట్టడానికి లేదు, ఇంకా టూ త్రీ డేస్ ఉంటే ఎగ్జామ్స్ అయిపోతాయి అన్నమాట. అందుకని రెగ్యులర్గా వెళ్తున్నాడు. వాడు ఎప్పటి నుంచో ఒక ఫైవ్ రూపీస్ ఇవ్వమ్మా నేను కొనుక్కుంటా అని అడుగుతున్నాడు. అందుకని వాడికి ఒక ఫైవ్ రూపీస్ ఇచ్చాను. సో కొనుక్కోలేదన్నమాట వాడు, మళ్ళీ తీసుకొచ్చేసాడు, ఎందుకో కొనుక్కోవాలని అనిపించలేదు అని. సో ఇంకా తర్వాత అయితే చాలా వర్క్ జరిగింది, అంట్లు తోమడం ఇంకా చాలా వర్క్ అయిపోయింది. ఈలోపు నేను వదిలిపెట్టి వచ్చి వెజిటబుల్స్ తీసుకుని వచ్చాను. ఇంకా స్వీట్ కార్న్ వస్తే మా అమ్మను మావాడు స్వీట్ కార్న్ తీసుకున్నారు. ఇంకా నేనైతే జ్యూస్ కూడా వేసేసాను అనమాట. క్యారెట్, బీట్రూట్ చూపించాను కదా, పుదీనా, అలాగే కీర దోసకాయ, ఆమ్లాలు అయిపోయినాయి. ఇంక ఉన్న వాటితోనే చేసాను అనమాట. మా పిల్లలకి కొంచెం బ్లడ్ పడడానికి అండ్ అమ్మ కోసం అయితే యాష్గార్డ్ జ్యూస్, యాష్గార్డ్ అండ్ కొత్తిమీర జ్యూస్ అనమాట. ఎలాగో చేసినందుకు మా పిల్లలు తాగుతున్నారులేండి, దానికి అనుకోవచ్చు. మళ్ళీ టూ డేస్ బ్రేక్ పడింది. ఇంక ఎగ్స్ ఉడకబెడుతున్నా ఇక్కడ. నేను ఏం చేద్దాం అనుకున్నా అంటే sambar and egg fry combination బాగుంటుంది కదా అని చేయాలి అనుకున్నాను. అందుకని ఫస్ట్ అయితే ఎగ్స్ ఉడకబెడుతున్నాను. అలాగో పప్పు కడిగి పెట్టేసా అనమాట. ఇంకా మిగతా వర్క్ అంతా అయ్యేసరికి నాకు చాలా టైం అయింది. ఈలోపు పేపర్ చూడక చాలా రోజులైంది, అసలు ప్రపంచంలో ఏం జరుగుతుంది అనేది తెలియకుండా పోయింది. ఇంకా బ్రష్ చేసి వచ్చి హాట్ వాటర్ పెట్టుకొని నేనైతే పేపర్ అయితే చూస్తున్నాను అనమాట. హాట్ వాటర్ కూడా రిలాక్స్గా తాగాలి కాబట్టి ఆ ఒక్క పని డేలో కొంచెం ప్రశాంతంగా చేయాలి అని హాట్ వాటర్ పట్టుకొని పేపర్ చూడలేదు, పక్కన పడేసి ఇంకా హాట్ వాటర్ కొంచెంసేపు అయితే ఆస్వాదించా అనమాట. నిన్న డేలో ఆస్వాదించేది అదొక్కటి five minutes, five to ten minutes అనమాట, అంతే. అంతకు మించి ఇంకా మిగతా టైం అంతా హర్రీ బరీ రన్నింగ్ అవుతూ ఉంటుంది. అప్పుడప్పుడు కొంచెం ప్లేస్ దొరికితే ఆఫ్టర్నూన్ స్నాప్ అనేది డెఫినెట్గా వేస్తానమాట కంపల్సరీ. సమ్మర్లో ఒక వన్ అవర్ అన్నా పడుకోకపోతే అసలు ఇంక నడవదు, మా పిల్లలతో ఉండలేము అండ్ పడుకుని పోతాం అనమాట అందరం. అలా అలా అవుతూ ఉంటాం, ఒకసారి ఒకసారి ఇలా ఇలా అవుతూ ఉంటుంది అనమాట.
చిన్న బాబు ఏం కట్ చేస్తున్నావు?
కోస్తున్నా.
ఎందుకు ఈ రకంగా చేస్తున్నావు? ఎందుకు? ఏంటి అసలు ఇవన్నీ ఇలా కట్ చేసావు ఎందుకు? ఉమ్?
ఎందుకు?
ఈ క్యారెట్ కూడా వేయాలా?
ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు?
పప్పు చారు.
పప్పుచారు చేస్తున్నావా? ఎవరి కోసం?
మా అమ్మమ్మ కోసం.
నా కోసం కాదా?
ఆహా,
కాదా?
ఇద్దరి కోసం.
ఇద్దరి కోసమా? ఒకళ్ళ పేరు చెప్పులే, ఒకళ్ళ పేరు చెప్పు.
అమ్మ కోసం.
అమ్మమ్మ కోసమా? నేను పచ్చి నీతో
అమ్మ కోసం.
వద్దు వద్దు, మాట మార్చాను. మీ అమ్మమ్మ కోసం చేసుకు. ఇట్లా కోస్తారా ఉల్లిపాయలు పప్పుచారులోకి? పప్పుచారులోకి ఇలా కట్ చేస్తారా? నీకు తెలుసా ఎలా చేస్తారు పప్పుచారు?
ఇట్లానే
ఎట్లానే అంటే ఉట్టి ఉల్లిపాయలతో చేస్తారా? ఉట్టి ఉల్లిపాయలతో చేస్తారా? ఏమేమి వేస్తారు పప్పుచారులో?
కిమీసు,
కిమీస్ వేస్తారా? పప్పుచారులో కిమీస్ వేస్తారా? ఆహా, ఇంకా
ఇంకా బంగాళదుంప, ఇంకా యాపిల్,
యాపిల్ కూడా వేస్తారా పప్పుచారులో?
వాటర్ మెలన్
నువ్వు ఇవన్నీ ఎక్కడ చేస్తారు ఇట్లాంటి పప్పుచారు?
మా ఊళ్ళో చేస్తాం.
మీ స్కూల్లో చేస్తారా? మీ స్కూల్లో పప్పుచారు కూడా చేసి పెడుతున్నారా?
ఆహా,
సరే, ఇంతకు ఎవరికి పప్పుచారు?
అమ్మకి.
నాకొద్దు నీ పప్పుచారు. ఇట్లా ఉల్లిపాయలు అయితే నాకు అస్సలు వద్దు.
నేను మా అమ్మకి చేసుకుంటా.
మీ అమ్మమ్మకే చేసుకో అయితే. పో, నీతో పచ్చి నేను,
ఇట్లా.
పచ్చి నేను నీతో పచ్చి. ఓకేనా? నేను పచ్చి అయితే సరే, bye bye bye.
Bye bye bye.
So చూసారు కదా, మా వాడు పచ్చన్నాస అని సరే సరే అని వెళ్ళిపోయాడు. ఎట్టకేలకు సాంబార్ చేశాడు, పప్పుచారు కాదు. మా చెట్టు మునక్కాయలు అనమాట అవి. సో రీసెంట్గా కోసాము, బాగా వచ్చినాయి సాంబార్. ఎంత టేస్ట్ ఉన్నాయంటే I can't explain అనమాట. మునక్కాయ సాంబార్ ఎంత బాగా చేశాడు మా వాడు. మా అమ్మ చెప్తుంటే వాడు చేశాడంట, కానీ మా అమ్మ చెప్పింది ఆడు చేయబడింది అందుకే టేస్ట్ వచ్చింది అని. ఈ లోపు నేనైతే ఎగ్స్ ఉడకబెట్టేసి ఫ్రై కూడా చేశాను అనమాట. కానీ ఈ సాంబారు అండ్ ఎగ్ ఫ్రై ఎంత టేస్టీ ఉందంటే ఆ రోజు మా ఇంట్లో వాళ్ళందరూ ఎంజాయ్ చేసాము. మునక్కాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర ఎంత బాగుండిందో. నేను అసలు చాలా ఎంజాయ్ చేశాను అనమాట. మా అబ్బాయి చేయి పడడం వల్ల ఎంత టేస్ట్ వచ్చింది, మునక్కాయ ఫ్లేవర్ అంతా దిగింది. అందులో నాటు మునక్కాయలు, మా చెట్టు మునక్కాయలు, super taste, I loved it అనమాట. సో ఇంక ఈవినింగ్ అయిపోయింది. ఆఫ్టర్నూన్ అయితే వేరే వర్క్ ఉండి బయటకు వెళ్ళాను నేను మా పిల్లలు ఆ రోజు. సో కొంతసేపు పడుకున్నాము. తర్వాత ఈవినింగ్ స్నాక్ కింద వాటర్ మిలన్స్ ఉన్నాయి ఇంట్లో, ఏదో ఒక ఫ్రూట్స్ అయితే ఈవినింగ్ ఉండాలన్నమాట. ఇంకా వాటర్ మిలన్ బెస్ట్ ఆప్షన్. కానీ ఈ మధ్య టీవీలలో కూడా చూపిస్తున్నారు వాటర్ మిలన్ టెస్ట్ చేసి తినండి అని. మేము అదే టెస్ట్ చేసామన్నమాట. బిఫోర్ డే మేము ఒక వాటర్ మిలన్ కట్ చేస్తే ఫుల్ ఆరెంజ్ కలర్లో వచ్చింది. అది రఫ్ చేస్తున్న కొంది ఆరెంజ్ అవుతూనే ఉంది. అర్థమైంది దాన్ని ఇంజెక్ట్ చేశారు అని. సో దీని మీద పేపర్ పెట్టాము, టిష్యూ పేపరు. ఇదైతే వాటర్ కలర్లోనే ఉంది, అంటే కలర్ చేంజ్ అవ్వలేదు, అంటే అది బెస్ట్ అనమాట.
నాకు ఇస్తావా? ఈడు నాకు ఈడు నాకు ఎందుకు ఇస్తాడు? ఇస్తావా నాకు?
అంటే అది నార్మల్ వాటర్ మిలన్, ఇంజెక్షన్ ఏం లేదు అని అర్థమైందనమాట. తిన్నాము. ఇంకెందుకో వాటర్ మిలన్స్ కూడా డేంజర్ అనిపించి తీసుకురావట్లేదు అనమాట. అలా అలా అయిపోయింది. ఇంకా తర్వాత ఈవినింగ్ చందుగాడు వచ్చాడు. ఇంక తర్వాత వర్క్ జరిగింది. ఇంక అందరం అలా స్నానాలు చేసి రెడీగా ఉంటే మా చెల్లి కూడా వచ్చేసింది. ఈసారి మా చెల్లి వస్తూ వస్తూ రెండు స్పెషల్స్ తీసుకొచ్చింది అనమాట. ఏదైనా స్వీట్ కద్దుగా కీర్ తీసుకురమ్మని చెప్పా లాస్ట్ టైం లాగా అది అయిపోయిందని నా కోసం ఊరంతా తిరిగి ఆప్రికాట్ డిలైట్ తీసుకొచ్చిందనమాట. అండ్ హలీం అనమాట. నేనైతే ఈ స్వీట్ పేరు ఆప్రికాట్ డిలైట్ అనే అనుకుంటున్నాను. ఇంకేమైనా నేమ్ ఉందా? మీరైతే డెఫినెట్గా నా కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. Mutton haleem last time taste చేయలేకపోయాను ఫీవర్లో ఉండి. ఈసారి బాగుంటుంది తిను అని మా చెల్లి ప్రేమతో తీసుకొచ్చింది. టేస్ట్ వాజ్ అమేజింగ్, బట్ నేను ఎంజాయ్ చేయలేకపోయా because మా చెల్లి వచ్చేలోపే నేను డిన్నర్ చేసేసాను హెవీగా. తెలుసు కదా ఆ రోజు సాంబార్ అయ్యేసరికి బాగా కుమ్మేశాను, కానీ ఖాళీ లేక కొంచెం టేస్ట్ చేశాను, అలా ఉండిపోయిందనమాట. ఇంకా తర్వాత చెల్లి తినేసింది. ఇంకా ఈ స్వీట్ అయితే మా వాడు స్వీట్స్ అంటే ఇష్టపడతాడు. మా పెద్ద అబ్బాయి తేగానే ఆత్రంతో తినాలి తినాలి టేస్ట్ చేస్తా అన్నాడు. వాడి టేస్ట్ వాడి ఎక్స్ప్రెషన్స్ చూడండి. ఈ స్వీట్ నేమ్ ఏంటనేది డెఫినెట్గా నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. నేనైతే ఆప్రికాట్ డిలైట్ అని అనుకుంటున్నా, ఇంకేమైనా పేరుంటే డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. సో మావాడు చూసాడా సిరప్ అంతా నోట్లో వేసేసుకున్నాడు, బాగుండింది. ఆప్రికాట్ని కొరకాలన్నమాట. సో అది వాడికి నచ్చలేదు. ఇంకా మా వాడు ఏదైనా ఇష్టం లేకుండా తింటే వామిటింగ్ చేసేసుకుంటాడు, వాడితో పెద్ద ప్రాబ్లమాటిక్ అనమాట. సో చాలే ఇంకా నువ్వు టేస్ట్ చేసినంత వరకు అని చెప్పేసి ఇంకా అది ఊయమని చెప్పేసాను. వాడు ఊసేసాడనమాట. ఇంకా రెండోసారి వాడికి నచ్చితేనే పెడతా, లేదంటే లేదు. So finally haleem pics and ఈ స్వీట్ పిక్స్ డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఆ స్వీట్ నేమ్ ఏంటనేది. Mutton haleem fried onions with lemon చాలా బాగుండింది టేస్ట్ అయితే. మటన్ ఫ్లేవర్ ఎంత బాగా తెలుస్తుందో చాలా బాగుండింది అనమాట. ఇయర్లీ వన్స్ కాబట్టి year ending Ramzan before day మేము ఇదంతా టేస్ట్ చేసామన్నమాట. అలా అలా ఈ వ్లాగ్ నేను ఎండ్ చేసేసాను. మొత్తానికి మా అబ్బాయి చేతితో పెట్టిన మా చెట్టు మునక్కాయల సాంబారు సూపర్ టేస్టీ ఉండింది. సో అలా అలా ఈ వ్లాగ్ అయితే ఎండ్ అయిపోయిందనమాట. ఫైనల్లీ ఈ రంజాన్కి లాస్ట్ డే రోజు మేము హలీము అండ్ స్వీట్ అయితే టేస్ట్ చేసేసాం అనమాట. ఈ వ్లాగ్ని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నా. సో మీకు ఎలా అనిపించింది ఏంటనేది డెఫినెట్గా నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. స్వీట్ అయితే చూడడానికి ఎంత బాగుండిందో, నేను ఒక పీస్ తిన్నాను, బాగుండింది. సో అంత హెవీ లేదు, అంత లైట్ లేదు, పర్ఫెక్ట్గా ఉండింది అనమాట. స్వీట్ కూడా బ్యాలెన్స్డ్ ఉంది. సో టుడే వీడియో అయితే ఇదే, మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఇంతటితో ఈ వ్లాగ్ నేను చేసిన. నచ్చితే like, share, subscribe, don't forget to comment. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీరందరూ stay safe, stay healthy. Bye bye, take care, see you next vlog. Stay tuned to Telugu ammi Rani. Don't forget to subscribe. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.